హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఎక్కడెక్కడ ఓ మోస్తరు నుంచి భారీగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే బంగాళాఖాతంలో మనకు ఏర్పడి ఉన్నటువంటి బలమైనటువంటి అల్పపీడనం అది వాయుగుండంగా మారింది. దాని యొక్క ప్రభావంతో మనకు ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి, అలాగే మనకు దాని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు ఎక్కడైనా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయా ఓ మోస్తరు నుంచి భారీగా అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా తెలుసుకుంటున్నాం. ఇక్కడ మనకు చూసినట్లయితే ఈ ప్రాంతంలో మనకు బంగాళాఖాతంలోని ఈ ప్రాంతంలో మనకు ఒక బలమైన అల్పపీడనం ఏర్పడి వాయుగుండంగా మారింది. ఇక్కడ డి అనే మార్క్ వేసానంటే డిప్రెషన్ అంటే ఒక వాయుగుండంగా మారింది. ఇది మనకు బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ ప్రాంతాలకి అలాగే ఒడిశాకి ఆనుకొని కొనసాగుతుందండి. ఈ యొక్క వాయుగుండం యొక్క ప్రభావం అనేది పూర్తిగా మనకు బంగాళాఖాతంలోని ఈ భాగాల్లో నుంచి మనకు ఇక్కడ అంటే ఉత్తర భారతం మీదుగా ఈ ప్రాంతాలపై ఉందండి. అయితే రానున్న రోజుల్లో బంగాళాఖాతంలో ఇక్కడ కొనసాగుతున్నటువంటి ఈ వాయుగుండం అనేది మనకు ఈ విధంగా ఇది ఈ ప్రాంతాల మీదుగా నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతాల ఉత్తర భారతం ప్రాంతాల మీదుగా నుంచి ఇలా మధ్యప్రదేశ్, యూపీ మీదుగా వెదులుతుంది. అంటే ఈ వాయుగుండం అనేది మనకు బలహీనపడుతూ ఈ ఉత్తర భారతంలోని ఈ ప్రాంతాల్లోకి చేరుకుంటుంది. అంటే ఈ బెల్ట్ మీదకి వెళ్తూ ఉందండి. దీని యొక్క ప్రభావం అనేది ఇలా మనకు పడమట వైపుగా కదులుతూ అంటే పశ్చిమం విదర్భ ప్రాంతాల మీదుగా వెళ్తూ ఈ భాగాలపైకి వర్షాలు కురిపిస్తూ ఆ ప్రాంతాల ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే పూర్తిగా ఈ యొక్క వాయుగుండం అనేది మనకు ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహా ఈ ఉత్తరప్రదేశ్ మీదుగా పయనిస్తూ బీహారు, పాట్నాలో వర్షాలను కురిపిస్తూ ఇది ఈ విధంగా వెళ్తుందండి. అయితే దీని ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై అంత ఎక్కువగా ప్రభావాన్ని చూపించేటటువంటి అవకాశాలు అనేవి లేవు, తక్కువగానే ఉంటాయి. ఎక్కడైనా మనకు ఉత్తరాంధ్రలోని విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారాం జిల్లా ఈ ప్రాంతాలలో అక్కడక్కడ కొన్ని చోట్ల ఒక మోస్తరుగా వర్షాలు పడేటువంటి అవకాశాలు. అంటే ఇక్కడి నుంచి ఇది ఈ విధంగా ముందుకు మూవ్ అయిపోతున్నప్పుడు ఈ ప్రాంతాల మీదుగా వెళ్తున్నప్పుడు మనకు ఉత్తర భారతం మీదకి ఇక్కడ మనకు వర్షాలు అనేవి పడతాయి. అంటే ఈ విధంగా వెళ్తున్నప్పుడు అక్కడక్కడ మనకు ఈ ఉత్తరాంధ్రలో ఈ ప్రాంతాల్లో ఒకటి రెండు చోట్ల తేలికపాటి వర్షాలు అనేవి ఒకటి రెండు చోట్ల పడే వర్షాలు వర్షాలు పడే అవకాశాలు అనేవి ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి మనకు ఈరోజు సెప్టెంబర్ పదిహేనో తేదీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుంటాం. మనకు నైరుతి ఋతుపవనాల యొక్క ట్రాక్ అనేది కూడా ఈ విధంగా మనకు వెళ్తూ ఉందండి. ఇక్కడి నుంచి మనకు నైరుతి ఋతుపవనాల యొక్క ట్రాక్ అనేది ఈ విధంగా మూవ్ అప్ అనేది అవుతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ విధంగా నైరుతి ఋతుపవనాలు అనేవి మనకు ఇలా మనకు రాజస్థాన్, గుజరాత్ మీదుగా వెళ్తూ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ విధంగా మధ్య బంగాళాఖాతం నుంచి ఇక్కడ కొనసాగుతున్నటువంటి ఈ బలమైనటువంటి వాయుగుండంలోకి వెళ్తూ ఉన్నాయి. ఇక మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈ భాగాల్లోకి వచ్చినట్లయితే మనకు ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల యొక్క భాగంలోకి వచ్చినట్లయితే మనకు ఈ యొక్క వాయుగుండం యొక్క ఈ నైరుతి ఋతుపవనాల యొక్క ప్రభావం అనేది ఈ ప్రాంతాల్లో చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో దీని యొక్క నైరుతి ఋతుపవనాల యొక్క ప్రభావం అనేది తక్కువగా ఉంది. అంటే గాలుల యొక్క కన్వర్జెన్స్ అనేది ఇక్కడికి వచ్చేసరికి మనకు చాలా వీకప్గా వస్తుంది. అంటే ల్యాండ్లో మనకు ఉష్ణోగ్రతలు అనేవి పెరుగుతూ ఉన్నాయి. అంటే గత వీడియోలోనే చెప్పాను రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరుగుతాయని. ఇప్పుడు సేమ్ యాక్సిడెంట్గా అదేవిధంగా మనకు ఉష్ణోగ్రతలు అనేవి పెరిగి ఉన్నాయి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో. అయితే ఇప్పుడు మనకి ఎక్కడెక్కడ ఉష్ణోగ్రతల తీవ్రత అనేది ఈరోజు రానున్న రోజుల్లో పెరుగుతుంది. సెప్టెంబర్ పదిహేను నుంచి ఇరవై తేదీల దాకా మనకు ఉష్ణోగ్రతలు ఎలా పెరుగుతాయి అంటే రానున్నటువంటి ఐదు రోజులకు వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా క్లియర్ కట్గా వెదరికల్స్ కొన్ని రెండు మూడు వెదరికల్స్ మోడల్ చూస్తూ తెలుసుకుంటాం. అలాగే నేను గత వీడియోలో చెప్పాను, రెండు రోజుల ముందు చేసినటువంటి వీడియోలో మనకు బంగాళాఖాతంలో ఇక్కడ ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుందని ఈ ప్రాంతాల్లో నేను చెప్పాను మీకు. ఎగ్జాక్టెడ్గా మనకు ఈ ప్ర ఈ బెల్ట్లోకి ఈ ప్రాంతాల్లో మనకు ఇక్కడ అల్పపీడనం అనేది ఏర్పడుతుందని చెప్పాను. ఇక్కడ ఏర్పడేటువంటి అల్పపీడనం యొక్క ప్రభావంతో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు పడతాయనే విషయాన్ని చూసుకున్నట్లయితే ఈ నెల చివరి నుంచి వర్షాలు అనేవి ఉంటాయని చెప్పాను. అదేవిధంగా మనకు ఇరవై తేదీ పైనుంచి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా భాగాలు అలాగే ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు పెరిగేటటువంటి అవకాశాలు అనేవి మనకు ఈ నెల ఇరవై ఒకటి తేదీ పై నుంచి మనకు కనిపిస్తున్నాయి. ఆ వర్షాలు ఏ మనకు ఎక్కడెక్కడ పెరుగుతాయనేది రానున్న రోజుల్లో కూడా మనం డీటెయిల్గా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్లో తెలుసుకుందాం. అయితే త్వరలోనే దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలకి మంచి వర్షాలు అనేవి ఉన్నాయనేది మనకు ఇక్కడ ఒక క్లారిటీ అనేది వస్తుందండి. అది రానున్న రోజుల్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ప్రస్తుతానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎండల తీవ్రత ఎలా ఉంది, ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయి, మనకి ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి, ఈ ప్రాంతంలో కొనసాగుతున్నటువంటి ఈ వాయుగుండం యొక్క ఎఫెక్ట్ తోటి మనకు పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్, ఒడిశాల దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క వాయుగుండం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమైనా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయా అనేటువంటి విషయాల గురించి కూడా ఇప్పుడు మనం కొన్ని వెదరికలు మనం చూసి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో గమనించినట్లయితే ఇక్కడ క్లియర్గా కనబడుతుంది స్ట్రాంగ్గా ఉన్నటువంటి వాయుగుండం అంటే బలమైనటువంటి యొక్క వాయుగుండం యొక్క ప్రభావం అనేది పూర్తిగా మనకు ఈ బెల్ట్లో కనిపిస్తుంది. ఇక్కడ ఈ యొక్క డిప్రెషన్ అంటే ఈ వాయుగుండం అనేది పశ్చిమ బెంగాల్, ఒడిశా ఉత్తర భాగాలపై చాలా స్పష్టంగా తన ప్రభావం చూపిస్తూ విపరీతమైన వర్షాలను కురిపిస్తూ దాని ప్రభావంతో మనకు అక్కడ భారీ స్థాయిలో వర్షాలు అనేవి ఈ ప్రాంతాల్లో పడుతున్నాయి. అదే మనకు ఇక్కడ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల దగ్గరకు వచ్చినట్లయితే ఇక్కడ ఎటువంటి క్లౌడ్ బేస్ అనేది కనబడడం లేదు. మనకు పూర్తిగా ఇక్కడ మనకు డ్రై వెదర్ అనేది ఉంది. ఈ ప్రాంతాల్లో వాతావరణం అనేది మనకు పూర్తిగా డ్రైగా ఉంది. అయితే ఇక్కడ ఇప్పుడు మనకు శాటిలైట్ ఇమేజ్ అనేది చూద్దాం. ఉపగ్రహ చిత్రంలో ఎటువంటి వాతావరణ పరిస్థితి అనేది ఇక్కడ ఉందనేది ఇప్పుడు మనకు కొన్ని శాటిలైట్ ఇమేజ్లో చూస్తే అక్కడ ఒక వాతావరణ పరిస్థితి ఎలా ఉందని తెలుస్తుంది. అలాగే ఉష్ణోగ్రతలు, ఎండల తీవ్రత ఏ విధంగా ఉందనేది తెలుస్తుంది. అలాగే మనకు ఎండ యొక్క ప్రభావం అనేది కూడా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనకు ఇక్కడ తెలుస్తుందండి. ఇప్పుడు శాటిలైట్ ఇమేజ్ని చూసి తెలుసుకుందాం.
ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో చూసినట్లయితే వర్షాలు అనేవి ఏ విధంగా పడుతున్నాయి అనేది చూస్తే ఈ బెల్ట్లో మనకు ఈ యొక్క వాయుగుండ ప్రభావంతో మనకు ఉత్తర భారతంలోని ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాలు, బంగ్లాదేశ్లో మనకు భారీగా వర్షాలు అనేవి పడుతున్నాయి. అంటే ఈ యొక్క వాయుగుండ యొక్క ఎఫెక్ట్ అనేది పూర్తిగా ప్రాంతాలను కమ్మేస్తుంది. అంటే బాగా ముసురు పట్టేసి ఇక్కడ కుండపోతగా ఈ వర్షాలు అనేవి ఈ పాయింట్లో మనకు పడుతూ ఉన్నాయి. అంటే ఉత్తర బంగాళాఖాతంలోని ఈ ప్రాంతాల్లో విపరీతమైన వర్షాలు అనేవి పడతాయి. అదే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల విషయానికి వచ్చినట్లయితే ఈ బెల్ట్లోకి మనకు విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, లంబసింగి, కాశీబుగ్గ ఈ ప్రాంతాలంతటా మనకు ఆకాశం మేఘావృతం అవుతూ ఉండడం, లైట్గా అక్కడక్కడ మనకు ఆకాశం మేఘావృతం ఉండి ముసురు పట్టి ఉండడం, ఇలాంటి సిచ్యువేషన్ అనేది రానున్న రెండు మూడు రోజులు కనిపిస్తుంది. మన ఒడిశాకి ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతాలు అంటే దక్షిణ ఒడిశాకి ఆనుకుని ఉన్నటువంటి ఈ ప్రాంతాల దగ్గర ఒకటి రెండు చోట్ల మనకు అక్కడక్కడ తేలికపాటి తుంపర్లు, కొంత జల్లులు అనేవి ఒకనొక దశలో అక్కడక్కడ కొంత వర్షం అనేది పడడం అనేది జరుగుతుందండి. అంటే ఈ వాయుగుండం యొక్క ఎఫెక్ట్ తోటి మనకు ఈ ప్రాంతాల్లో మనకు అక్కడక్కడ వర్షాలు అనేవి కొంత పడేటువంటి అవకాశాలు అనేవి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో కనిపిస్తున్నాయి. అంటే రానున్న మూడు రోజుల్లో అక్కడ పడేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి మిగతా ప్రాంతాల విషయాన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఈ శాటిలైట్ ఇమేజ్లో ఉన్నటువంటి ప్రాంతాలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రాల విషయాలకు వచ్చినట్లయితే మనకు అక్కడ డ్రై వెదర్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకు డ్రై వెదర్ అనేది ఈ ప్రాంతాల్లో మనకు ఉంటుందండి. ఇక్కడ మనకు పూర్తిగా ఆకాశం పొడి వాతావరణంతో ఉంటుంది. ఎండల తీవ్రత పెరిగేటటువంటి అవకాశాలు అనేవి ఈ రోజు రానున్న మూడు రోజుల వరకు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొన్ని శాటిలైట్ ఇమేజెస్ ఇప్పుడు చూసాము, కొన్ని మోడల్స్ని చూద్దాం. చూసుకున్న తర్వాత దాంట్లో మనకు ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి, టెంపరేచర్స్ అనేది ఇప్పుడు తెలుసుకుందాం చూసి. ఇక్కడ గమనించినట్లయితే మనకు ఉష్ణోగ్రత అంటే ఎండల తీవ్రత ఎలా ఉందనేది చూసుకున్నట్లయితే మనకు ఉష్ణోగ్రతలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోస్తా భాగాలంతటా మనకు ఉష్ణోగ్రతలు అనేవి ఎక్కువగా నమోదవుతున్నాయి. అంటే ముప్పై ఐదు డిగ్రీల నుంచి మనకు నలభై డిగ్రీలకి దగ్గరగా మనకు ఈరోజు ఉష్ణోగ్రతలు ఉండేటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా మనకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉండేది ఎక్కడ అంటే మనకు చెన్నైకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, నెల్లూరు జిల్లాలోని చెన్నైకి దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే తడ, సూళ్లూరుపేట, నాయుడుపేట, శ్రీహరికోట ఈ పరిసర ప్రాంతాల్లో మనకు ఎండల తీవ్రత అనేది అత్యధికంగా ఉండేటటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. అంటే సుమారు మనకు ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు ఇక్కడ ఎండ, నలభై ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు ఇక్కడ ఎండ నమోదయ్యేటువంటి అవకాశాలు స్పష్టంగా మనకు ఈ ఇమేజ్లో, ఈ మోడల్లో మనకు కనిపిస్తూ ఉన్నాయి. మిగతా ప్రాంతాలు చూసుకున్నట్టయితే ఒంగోలు, గుంటూరు, చీరాల, బాపట్ల, అమరావతి, విజయవాడ, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలు, పల్నాడు జిల్లాలు, కృష్ణా జిల్లా, గుడివాడ, పిఠాపురము, కాకినాడ, విశాఖపట్నం, విజయనగరం దాకా మనం చూసుకున్నట్లయితే ఎండల తీవ్రత అనేది పెరిగే ఉంది. అంటే ఈ బెల్ట్ మొత్తం మనకు ఎండలు అనేవి పెరిగి ఉంటాయి ఈ ప్రాంతం అంతటా మనకు. అలాగే మనకు రాయలసీమ జిల్లాలో చూసుకున్నట్టే తిరుపతి, అన్నమయ్య జిల్లాలు, శ్రీకాళహస్తి, తిరు మనకు ఈ నాయుడుపేట, ఇదే చిత్తూరు, మా కడప, పొద్దుటూరు, పోరుమామిళ్ళ, తాడిపత్రి ఈ ప్రాంతాల్లో కూడా మనకు ఎండలు అనేవి ఈరోజు బాగా నమోదైనటువంటి అవకాశాలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి. మిగతా ప్రాంతాలు కర్ణాటక బార్డర్కి ఆనుకొని ఉన్నటువంటి ఈ ప్రాంతాలు చూసుకున్నట్లయితే మనకు ఎండలు అనేవి అంటే మనకు సత్యసాయి జిల్లాలు, తాడిపత్రి, అనంతపురం, ధర్మవరము, కర్నూలు, నంద్యాలలో కాస్త ఉష్ణోగ్రతలు అనేవి మనకు ముప్పై ఏడు నుంచి ముప్పై డిగ్రీల లోపల నమోదయ్యేటువంటి అవకాశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే అక్కడ మనకు ఎండల తీవ్రత తక్కువగా నమోదవుతూ ఉంది. మిగతా కోస్తా ఆంధ్రలోని భాగాలంతటా మనకు ఎండలు అనేవి అధికంగా నమోదవుతున్నాయి. ఈరోజు రానున్నటువంటి మూడు రోజుల వరకు ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అయితే ఇరవై ఐదో తేదీ నుంచి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఉష్ణోగ్రతలు అనేవి తగ్గుముఖం పడతాయి. అంటే బంగాళాఖాతంలోని మనకు దగ్గరగా ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. అంటే అల్పపీడనం యొక్క సర్క్యులేషన్ అనేది మనకు ఈ ప్రాంతాల్లో ఏర్పడుతుంది. దాని ప్రభావంతో మనకు దక్షిణాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో అలాగే కోస్తాంధ్ర అంతటా మనకు ఈ యొక్క ఎండల తీవ్రత అనేది తగ్గుముఖం పడుతుంది. అయితే ఇప్పుడు మనకు ఇంకో మోడల్ చూసి సూర్యరశ్మి యొక్క ప్రభావం, ఎండ యొక్క తీవ్రత ఎలా ఉందనేది తెలుసుకుందాం ఇంకో మోడల్లో. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లు చూసినట్లయితే ఇక్కడ వాయుగుండం అనేది మనకు బలంగా ఉండడంతో ఉత్తరాంధ్రలోని ఈ ప్రాంతాలైనటువంటి విశాఖపట్నం, విజయనగరం దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లో మనకు కాస్త ఎండ తీవ్రత తక్కువగా ఉంటుంది. అక్కడ మనకు క్లౌడ్ బేస్ అనేది ఉంటుంది, ఆకాశ మేఘం ఉంటుంది. అంటే ఉదా మనం చెప్పుకోవాలంటే విజయనగరం, అలాగే శ్రీకాకుళం, ఇచ్ఛాపురం ఈ ప్రాంతాల దగ్గర అంటే మనకు ఈ పెద్దబాయలు, లంబసింగి లాంటి ప్రాంతాల దగ్గర మనకు ఎండ తీవ్రత అనేది తక్కువగా ఉంటుంది. ఇక్కడ కొంత ఆకాశం మేఘావృతం ఉండి ఈ ప్రాంతాల్లో ఉంటుంది. అంటే ఒడిశాకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కాబట్టి ఇవి అక్కడ మనకు ఎండల తీవ్రత తక్కువగా ఉంటుంది. మిగతా ప్రాంతాల్లో మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల విషయానికి చూసుకున్నట్లయితే మనకు ఈ ప్రాంతాల్లో ఇక్కడ మనకు మంచి ఎండ అనేది నమోదవుతున్నట్టుగా ఈ ఇమేజ్లో మనకు క్లియర్గా కనబడుతుందండి. ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ ఎల్లో కలర్ కనపడుతున్న ప్రాంతం అంతా మనకు ఈరోజు ఎండ తీవ్రత ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాల్లో మనకు ఎండ తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. నెల్లూరు జిల్లా దగ్గర నుంచి మనకు పిఠాపురం, కాకినాడ, అన్నవరం దాకా చూసుకున్నట్లయితే ఎండ యొక్క తీవ్రత అధికంగా ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మొత్తం మీద మనకు ఎండల తీవ్రత అనేది ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు దీంట్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏపీ, తెలంగాణ రెండింటిలో మనకి ఈరోజు ఎండల తీవ్రతలు అత్యధికంగా ఉంటాయి, ఎక్కువగా నమోదయ్యేటువంటి. అదే మనకి ఈ ఇక్కడ చూసుకున్నట్లయితే కర్ణాటక బార్డర్ దగ్గర ఉన్నటువంటి రాయలసీమ జిల్లాలోని ఇందాక మనం వీడియోలో చెప్పుకున్నట్టుగానే ఈ ప్రాంతాల్లో మనకు కాస్త ఎండలు అనేవి తక్కువగా నమోదవుతున్నాయి. అంటే ఇక్కడ మనకు ఉష్ణోగ్రత కూడా తక్కువగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముప్పై నుంచి ముప్పై ఐదు డిగ్రీలకి లోపల మనకు ఉష్ణోగ్రతలు అనేవి ఈ ప్రాంతాలు ఉండేటటువంటి అవకాశాలు అనేవి ఈ మోడల్లో ఇమేజ్లో మనకు క్లియర్గా కనిపిస్తుంది. మనకు ఏదండి ఇప్పుడు ఈ యొక్క వాతావరణ పరిస్థితి అనేది ఇక్కడ మనకు ఎండ తీవ్రత అనేది ఇంకో మోడల్లో మనం వర్షాలు అనేది మనకు ఎక్కడెక్కడ పడేటువంటి అవకాశాలు ఉన్నాయనేది ఇప్పుడు ఇంకో మోడల్ చూసి తెలుసుకుందాం.
అలాగే మనకు ఈ నెల చివరిలో మనకు బంగాళాఖాతంలో అంటే చెప్పినట్టు ఇంతకు ముందు వీడియోలో రెండు రోజులు మూడు రోజుల ముందు వీడియోలో నేను చెప్పాను, మనకు బంగాళాఖాతంలో ఈ ప్రాంతంలో మనకు ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుందని, దాని యొక్క ప్రభావం అనేది మనకు ఎక్కడెక్కడ ఉంటుందని, అది వాయుగుండం కూడా మారే అవకాశాలు ఉన్నాయా లేదని చెప్పాను. ప్రస్తుతానికైతే ఒక సిస్టమ్ అనేది ఇక్కడ మనకు డెవలప్ అనేది అవుతుందండి. ఈ ప్రాంతంలో ఒక అల్పపీడనం యొక్క సిస్టమ్ అనేది డెవలప్ అవుతుంది. దాని యొక్క ప్రభావం అనేది మనకు మధ్యాంధ్ర నుంచి దక్షిణాంధ్ర దాకా రాయలసీమ జిల్లాలో కూడా మనకు ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. అంటే మనకు ఇరవై ఒకటి ఇరవై తేదీ పై నుంచి ఈ ప్రాసెస్ అనేది మొదలవుతుంది. ఇరవై ఐదు ఇరవై ఏడో తేదీ అంటే ఈ నెల చివరి దాకా మనకు ఈ వర్షాలు అనేవి కొనసాగే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా మనకు వర్షాలు అనేవి ఏ ఏ ప్రాంతాలపై ఉంటాయి అనేది చూసుకుంటే మన కోస్తాంధ్ర భాగాలైనటువంటి నెల్లూరు జిల్లా దగ్గర నుంచి మనకు ఈ విజయవాడ, కాకినాడ, పిఠాపురం, విశాఖపట్నం దాకా వర్షాలు పడేటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. ఎక్కువగా మనకు ఒంగోలు, నెల్లూరులోనే వర్షాల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో. ఇంకో మోడల్ మనకు ఈరోజు రానున్న రెండు రోజులు మనకు వర్షాలు అనేవి పడేటువంటి అవకాశాలు ఉన్నాయా లేవా అనేది ఇంకో మోడల్ చూసి మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో చూసినట్లయితే మనకు ఋతుపవనాల యొక్క ప్రభావం అనేది, అలాగే మనకు ఉత్తర భారతం దగ్గర పశ్చిమ బెంగాల్, ఒడిశాల దగ్గర ఉన్నటువంటి వాయుగుండం ఎఫెక్ట్ అనేది పూర్తిగా మనకు ఈ ప్రాంతాల మీద కనబడుతుందండి. ఇక్కడ మనకు రెడ్ కలర్ కనబడుతున్న ప్రాంతం అంటే భారీగా వర్షాలు పడుతున్నటువంటి ప్రాంతం. అలాగే మనకు ఇక్కడ చూస్తే మనకు బంగాళాఖాతంలో నుంచి ఇలా మనకు నైరుతి గాలులు వెళ్తుంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇదిగోండి ఈ బెల్ట్లోనే మనకు మేఘాలు అనేవి ఉన్నాయి. అక్కడ బంగాళాఖాతంలో ఈ ప్రాంతంలోనే మనకు మేఘాలు అనేవి ఉన్నాయి. ఇక్కడ మనకు వర్షాలు అనేవి ఉన్నాయి. ఇక్కడ మనకు ఎక్కువగా ఈ ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు అనేవి పడుతూ ఉన్నాయి. మనకు ఒడిశా, కోల్కతా, పశ్చిమ బెంగాలు, ఈ బంగ్లాదేశ్లోనే వర్షాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అంటే ఈ వాయుగుండం యొక్క ప్రభావంతో ఇక్కడ మనకు ఈ వాయుగుండం యొక్క ప్రభావం అనేది పూర్తిగా ఈ ప్రాంతాలపై పడి ఉంది. అదే మనకు ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో గమనించుకున్నట్లయితే మొత్తం డ్రై వెదర్ అనేది కనబడుతుంది. ఈ ప్రాంతం అంతా మనకు ఎటువంటి క్లౌడ్ బేస్ అనేది లేకుండా కనబడుతుంది. అంటే ఈరోజు మనకి ఇక్కడ అధిక ఉష్ణోగ్రత ఎండలు అనేవి నమోదవుతాయి. రానున్న మూడు రోజుల వరకు కూడా ఎండలు అనేవి అధికంగానే ఉంటాయి, ఉష్ణోగ్రతలు అనేవి ఎక్కువగా నమోదవుతాయి. ఒక్క విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, మన్యం లాంటి ప్రాంతాల దగ్గర కాస్త మనకు ఎండలు అనేవి ఈ ప్రాంతాల్లో తక్కువగా నమోదయ్యే అవకాశాలు. అంటే ఇక్కడ ఉన్నటువంటి వాయుగుండం యొక్క సర్క్యులేషన్ అనేది కొంత ఈ ప్రాంతాలపై ప్రభావాన్ని చూపిస్తున్నప్పుడు ఇక్కడ మనకు ఆకాశం మేఘావృతంతో అవ్వడం, కొంత ఎండ తీవ్రత తగ్గడం అనేది జరుగుతుందండి. ఇదండి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈరోజు వెదర్ అప్డేట్. రానున్న రోజుల్లో మనకు బంగాళాఖాతం ఏర్పడే అల్పపీడనం యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, ఈ నెల ఇరవై తేదీ పై నుంచి మనకు ఆ వర్షాలు అనేవి ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. గత వీడియోలో నేను చెప్పినట్టుగానే మనకు అలాగే మనకు ఈ నెల చివరిలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుందని చెప్పాను. అదేవిధంగా మనకు అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని యొక్క ప్రభావం అనేది కూడా రానున్న రోజు ఎలా ఉంటుంది అనేది డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది నా వీడియోలో ఇస్తూ ఉంటుంటాం. మన Nellore weather man అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. ఇంకో మోడల్ కూడా చూపిస్తాను. ఆ మోడల్లో మీకు వర్షాల యొక్క తీవ్రతకు సంబంధించి అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎలాంటి వర్షాలు ఉంటాయనేది కూడా ఆ ఇమేజ్లో మీకు తెలుస్తుంది. ఆ మోడల్ కూడా చూద్దాం. ఇక్కడ ఈ ఇమేజ్లో కనుక గమనించినట్లయితే మనకు ఈ యొక్క క్లౌడ్ బేస్ అంటే మనకు నైంటీ ఫైవ్ పర్సెంట్ వర్షాలు ఎక్కడ పడుతున్నాయి అనేది చూస్తే క్లియర్గా ఇక్కడ మనకు ఇమేజ్లో తెలిసిపోతుందండి. వర్షాల యొక్క తీవ్రత ఎక్కడ మనకు ఎక్కువగా ఉందని చూస్తే ఇదిగోండి, ఇక్కడంతా మనకు వర్షాలు అనేవి పడుతూ ఉన్నాయి. ఇందాక నుంచి మనం వీడియోలో స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటున్నట్టుగానే వాయుగుండం యొక్క పూర్తి ప్రభావం అనేది మనకు ఆ ప్రాంతాలపైనే ఉంది. బంగ్లాదేశ్, ఉత్తర ఒడిశా ప్రాంతాలపైన ఉంది. ఎక్కువగా ఇక్కడే మనకు వర్షాలు అనేవి ఈ ప్రాంతాల్లోనే మనకు ఇక్కడ పడుతూ ఉన్నాయి వర్షాలు. అదే మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విషయానికి చూసుకుంటే ఇక్కడంతా మనకు పొడి వాతావరణం అనేది కనబడుతూ ఉంది. ఈ ప్రాంతాల్లో మనకు డ్రై వెదర్ అనేది ఉంది. ఇక్కడ మనకు ఎండ తీవ్రత అధికంగా ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. ఈ రోజంతా మనకు ఇక్కడ వర్షాలు అనేవి చాలా వరకు చాలా వరకు తక్కువగా ఉంటాయి. ఎక్కడ మనకు వర్షాలు అనేవి ఉండవు. ఓవరాల్గా ఇందాక నేను చెప్పినట్టుగానే స్టార్టింగ్లో మీకు ఒక మోడల్ చూపించినట్టుగానే ఉష్ణోగ్రతల వివరాల గురించి అందులో మనకు ఎండలు అనేవి పెరుగుతాయని చెప్పాను. ఈ రోజు, రేపు, ఎల్లుండి అంటే ఈ ఇరవై ఈ నెల ఇరవై తేదీ దాకా మనకు ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఎండలు అనేవి పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకు అల్పపీడనం అనేది ఏర్పడుతుందని చెప్పాను కదా. ఇరవై ఒకటో తేదీ నుంచి వర్షాలు మొదలవుతాయి. అవి కూడా ఎలా మొదలవుతాయి, ఏ ఏ ప్రాంతాలపై ప్రభావం చూపిస్తే వాటి యొక్క ప్రభావం ఎలా ఉంటుందనేది రానున్న రోజుల్లో డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. సో ఇదండి ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వెదర్ అప్డేట్. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే Nellore weather man అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు వెదర్ అప్డేట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేవి మీకు అందుతూ ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే thanks for watching అండి. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. Thanks for watching.